శ్రీ వినాయక అష్టోత్తర శతనామావళి. ఓం గజాననాయ నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం వినాయకాయ నమః. ఓం దైత్యమాతురాయ నమః. ఓం దితిముఖాయ నమః. ఓం ప్రముఖాయ నమః. ఓం సుముఖాయ నమః. ఓం కృత్యే నమః. ఓం సుప్రదీపాయ నమః. ఓం సుఖనిదాయ నమః. ఓం సురాదాక్షాయ నమః. ఓం సురాగ్నియే నమః. ఓం మహాగణాధిపతయే నమః. ఓం మాన్యాయ నమః. ఓం మహాకాలాయ నమః. ఓం మహాబలాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం హయగ్రీవాయ నమః. ఓం ప్రమదాయ నమః. ఓం ప్రమ ప్రమదాయ నమః. ఓం ప్రాజ్ఞ ప్రాజ్ఞాయ నమః. ఓం ప్రమోదాయ నమః. ఓం మోదకప్రియాయ నమః. ఓం విఘ్నహర్యే నమః. ఓం విఘ్నహర్త్రే నమః. ఓం విశ్వనేత్రే నమః. ఓం విరాట్పయతే నమః. ఓం శ్రీపతయే నమః. ఓం వాక్పతయే నమః. ఓం శృంగారిణే నమః. ఓం ఆశ్రితవత్సలాయ నమః. ఓం శివప్రియాయ నమః. ఓం శ్రీగ్రకారిణే నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం బిల్వ నిర్వనితాయ నమః. ఓం బలోత్పదాయ నమః. ఓం భక్తనిదాయ నమః. ఓం భవాగ్నాయ నమః. ఓం భవాత్మాయ నమః. ఓం అగ్రయాయ నమః. ఓం మాతృకృతయే నమః. ఓం శ్యామిక శ్యామిక ప్రభాయ నమః. ఓం సర్వాయ నమః. ఓం సర్వసామ్యాయ నమః. ఓం సర్వేస్కరాయ నమః. ఓం సర్వనేత్రాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయ నమః. ఓం సర్వసిద్ధ్యే నమః. ఓం పంచహస్తాయ నమః. ఓం పార్వతీనందాయ నమః. ఓం ప్రభవాయ నమః. ఓం కుమారగురవే నమః. ఓం కుంజశాసుర భంజనాయ నమః. ఓం కాంతిమతియే నమః. ఓం రుతిమతియే నమః. ఓం కామిన్యే నమః. ఓం కపి కపితఫల ప్రియాయే నమః. ఓం బ్రహ్మచారిణే నమః. ఓం బ్రహ్మరూపిణే నమః. ఓం మహోదరాయ నమః. ఓం మహోత్కటాయ నమః. ఓం మహావీరాయ నమః. ఓం మంత్రిణే నమః. ఓం సర్వమంగళసుర సర్వరాయ నమః. ఓం సర్వప్రదాయ నమః. ఓం జ్ఞాయాయ నమః. ఓం యక్షరకిన్నెర సేవితాయ నమః. ఓం గంగాసుతాయ నమః. ఓం గణాధీశాయ నమః. ఓం గంభీర గంభీర నిదాయ నమః. ఓం వటనే నమః. ఓం జ్యోతిష్యే నమః. ఓం వక్రపద చిత్రభవనే నమః. ఓం అభిష్టపద వరదాయ నమః. ఓం మంగళప్రదాయ నమః. ఓం అవ్యక్తాయ నమః. ఓం పురాణపురుషాయ నమః. ఓం పుష్ణే నమః. పుష్కరిణవాస్తరాయణ నమః. ఓం అగ్రణాయ నమః. ఓం అగ్రపూజాయ నమః. ఓం అప అపకృత పరాయే నమః. ఓం సత్యధర్మణే నమః. ఓం సఖ్యే నమః. ఓం సార్య సారాయ నమః. ఓం సారసంభో నిదాయ నమః. ఓం మహేశాయ నమః. ఓం విషాదాంగాయ నమః. ఓం మణికింకటి మేకలాయ నమః. ఓం సమస్తదేవతామూర్తయ నమః.
ఓం సహిష్ణవే నమః. ఓం బ్రహ్మ విద్య విద్యాది చాన శంభువే నమః. ఓం జిష్ణువే నమః. ఓం విష్ణుప్రియాయే నమః. ఓం భక్తజీవితాయ నమః. ఓం జీవితమన్మదాయ నమః. ఓం ఐశ్వర్య ఐశ్వర్యకారణాయ నమః. ఓం సంతతోత్మికాయ నమః. ఓం విఘ్నాశాయ నమః. ఓం విశ్వరక్షా విధాయకృతాయ నమః. ఓం కళ్యాణ గురవే నమః. ఓం ఉన్మేత వేషాయ నమః. ఓం అపరాజితే నమః. ఓం సమస్త జగ జగదాధారాయ నమః. ఓం సర్వేశ్వర ప్రదాయ నమః. ఓం విఘ్నేశ్వరాయ నమః. అష్టోత్తర శతనామావళి సంపూర్ణం. ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః.